రాష్ట్రంలో సంచలనం సృష్టించిన 11 ఏళ్ల బాలిక సహస్ర హత్య కేసును అయితే పోలీసులు ఛేదించారు. ఈ కేసులో నిందితుడు ఒక బాలుడని తేల్చారు. మనం చూసుకున్నట్లయితే సోమవారం రోజు ఉదయం 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో అయితే సహస్ర అనే బాలిక హత్యకు గురైంది. కూకట్పల్లిలోని సంగీత్ నగర్లో అయితే బాలిక హత్యకు గురైంది. మనం చూసుకోవచ్చు, ఆ కృష్ణ అలాగే రేణుక దంపతుల కుమార్తె సహస్ర. ఆ కృష్ణ మెకానిక్గా పనిచేస్తాడు, అలాగే రేణుక ఏదో కంపెనీలో పనిచేస్తుంది. అయితే బాలికనైతే 10 గంటల నుంచి 12 గంటల మధ్యలో పక్క బిల్డింగ్లో ఉన్న బాలుడు వచ్చి చంపేసినట్లయితే పోలీసులు నిర్ధారించారు. మనం చూసుకోవచ్చు, ఈరోజు మనం అక్కడికి మార్నింగ్ వెళ్ళాం. అక్కడ పక్కపోటీ బిల్డింగ్ నుంచి దూకే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనం ఒక వీడియో చేసాం. అదే నిజమైంది, వన్ ఇండియా చెప్పిందే నిజమైంది. ఎందుకంటే పోలీసులు గత 4 రోజుల నుంచి సీసీ కెమెరాల విజువల్స్ పరిశీలిస్తున్నప్పటికీ కూడా ఒక క్లారిటీకి రాలేకపోయారు. అసలు ఎవరు లోపలికి వెళ్ళారు, ఇంట్లోకి వెళ్ళారు అని చెప్పేసి కూడా ఎవరు నిర్ణయించుకోలేకపోయారు. ఈ నేపథ్యంలోనే మనం అక్కడ పక్క బిల్డింగ్ పైకి ఎక్కి ఇక్కడ దూకే అవకాశం ఉందని చెప్పేసి కూడా వన్ ఇండియా చెప్పింది. వన్ ఇండియా చెప్పిన విధంగానే 10వ తరగతి చదువుతున్న బాలుడైతే ఈ సహస్ర ఇంట్లోకి దొంగతనం కోసం అయితే ప్రవేశించాడు. అదే సమయంలో సహస్ర అక్కడ ఉండడంతో అయితే సహస్రను కత్తితో 14 సార్లు గొంతులో పొడిచి పొడిచి చంపిన దారుణ ఘటన అయితే వెలుగు చూసింది. మొదటగా ఈ కేసులో తల్లిదండ్రులపై అనుమానం వచ్చినప్పటికీ కూడా పోలీసులు కూలంకుషంగా విచారించినప్పటికీ ఆ చుట్టుపక్కల ఉన్న వారిని కూడా విచారించారు. ముఖ్యంగా ఎస్ఓటి పోలీసులు అయితే గత 4 రోజుల నుంచి నిద్రాహారాలు మాని అక్కడే ఉంటున్నారు. అసలు ఏం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ నేపథ్యంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఈ బాలుడు కాస్త డిఫరెంట్గా ఉంటాడని చెప్పేసి కూడా ఎస్ఓటి పోలీసులకు చెప్పడంతో అయితే వెంటనే బాలుని అదుపులోకి తీసుకుని విచారించగా బాలుడు పొంతలేని సమాధానం చెప్పాడు. దీంతో అతడే నిందితుడు అని చెప్పేసి కూడా నిర్ధారించుకుని అతడి ఇంట్లోకి వెళ్ళి, బాలుడు ఇంట్లోకి వెళ్ళి అయితే పోలీసులు ఎంక్వైరీ చేశారు. ఈ ఎంక్వైరీలో అయితే బాలుడికి సంబంధించి ఒక బుక్ కూడా దొరికింది. ఆ బుక్లో how to అంటే ఎట్లా దొంగతనం చేయాలో, దొంగతనం చేసుకుంటే ఎట్లా తప్పించుకోవాలని చెప్పేసి కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేశారు. ఇందుకు సంబంధించిన ఒక నోటు కూడా ఆయన ఒక బుక్లో రాసుకున్నాడు. ఇది కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో బాలుని విచారించగా తానే బాలికను హత్య చేసిన, సహస్రను హత్య చేసినట్లయితే ఒప్పుకున్నాడు. ముందుగా వాళ్ళ ఇంట్లో ఎవరు లేరని నిర్ధారించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి దేవుడు ఉండి పగలగొట్టి డబ్బు దొంగతనం చేయాలని చెప్పేసి కూడా ఆ 10వ తరగతి చదువుతున్న ఆ బాలుడు అయితే అనుకున్నాడు. అనుకున్న విధంగానే ఇంట్లో ఎవరు లేని చూసుకొని ఆ పక్క బిల్డింగ్ నుంచి జంప్ చేసి, ఈ బిల్డింగ్ అంటే వీళ్ళు పెంట్ హౌస్లో ఉంటారన్నమాట. సో దూకిన తర్వాత వెంటనే అక్కడ మన పూజ గదిలోకి వెళ్ళి ఉండి పలగొట్టి డబ్బులు తీసుకుంటున్న క్రమంలో సహస్ర అక్కడే ఉండి నేను మా మదర్తో చెప్తా అని చెప్పేసి కూడా సహస్ర చెప్పింది. ఎందుకంటే బాలుడు పక్కపంటే ఉంటాడు కాబట్టి సహస్ర కూడా ఆ బాలుడు పరిచయమే. మీ మమ్మీతో చెప్తా అని చెప్పేసి బాలిక చెప్పగా వెంటనే ఆగ్రహించిన బాలుడైతే బాలిక గొంతు పిసి చంపాడు. ఆ తర్వాత చనిపోయిందో లేదని చెప్పేసి తనతో తెచ్చుకున్న కత్తితో 14 సార్లు పొడిచి పొడిచి చంపాడు. అయితే ఈ కేసు సంబంధించి కూడా పోలీసులకు చాలా కష్టంగా మారింది. అసలు ఎక్కడ చెక్ చేసినా కూడా ఎక్కడ కూడా అనుమానితులు కనిపించలేదు. అసలు ఏం చేయాలని చెప్పేసి కూడా పోలీసులు ఆ తల్ల పట్టుకున్న క్రమంలో అయితే చివరికి బాలుడే సహస్రను హత్య చేసినట్లయితే నిర్ధారించారు.